ఏది నమ్మట్లా చెప్పండి? దేవుడు తిరిగి బ్రతికి ఉన్నాడు, మాకు కనబడ్డాడయ్యా బాబు అంటే నమ్మట్లా. హల్లెలూయా. ఏది మరి నీ విశ్వాసము? ఈ మాట ఎవరైనా పాస్టర్ గారు చెప్పారా? కాదు కదా. సాక్షాత్తు యేసు ప్రభువారే నరవతారిగా ఉన్నప్పుడు, మానవ రూపంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఇది, నేను లెగుస్తాను తిరిగి అని. ఆయన చెప్పిన మాటే నమ్మట్లేదు వీళ్ళు. ఇక మాలాంటి పాస్టర్ల పరిస్థితి ఏమండి? ఆ చెప్పిన మాటల్లా వినేస్తే, నమ్మేస్తే అసలు ఆ సొదొమ గొమొర్రా పట్టణం ఎందుకు కాలిపోతుంది ఏమండి కదా? హల్లెలూయా. చూడండి, అపనమ్మికము శిష్యుల్లో కూడా ఉంది, అల్ప విశ్వాసము శిష్యుల్లో కూడా ఉంది. నన్ను అడిగితే నేను అంటాను, నాకు తెలిసినటువంటి జ్ఞానం మేరకు ఈ అపనమ్మకం అనేది సాతాను యొక్క మరొక రూపం. హల్లెలూయా.